మనమైతే నెక్స్ట్ గుడికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇక్కడ ఇస్కాన్, హైదరాబాద్ లో ఇస్కాన్ టెంపుల్ ఎలా ఉంది, ఇక్కడైతే ఇట్లా ఈ ఇస్కాన్ టెంపుల్ అన్నమాట.
అలా చూపించు.
ఇదైతే గోశాలు.
అది
ఇట్లా కొంచెం రన్నింగ్ స్పేస్ అన్నమాట. ఇక్కడ మనకి కొంచెం సిటీ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ కొన్ని దేవుళ్ళు ఉన్నారు కూడా. మీకు దేవుళ్ళు చూపిద్దామంటే ఇక్కడ అడ్డంగా పెట్టారు. అక్కడ కొన్ని దేవుళ్ళు అయితే ఉన్నారు. సో ఇంకా ఇంకొకటి చూపిస్తానండి. అండ్ యాక్చువల్లీ గోపురాలు ఏంటో నాకు తెలియదు ఫ్రెండ్స్. కర్టన్లు ఇట్లా మూసేస్తారు, కానీ సాంగ్స్ పెడతారు. ధ్వజస్తంభం ఫ్రెండ్స్, అది వచ్చి ధ్వజస్తంభం. అండ్ ఇదండి ఇక్కడ ఒక దేవుడు ఉన్నాడు. ఈ గుడి అయితే కొంచెం కన్స్ట్రక్షన్ లో ఉంది. ఇదండి శ్రీ పర. సో అక్కడ పైనుంచి అయితే సాంగ్స్ వస్తున్నాయి. అండ్ ఇంకొకటి కూడా ఉంది.
వస్తూనే ఉంటాయి.
గుడి అయితే చాలా బాగా కట్టారు ఫ్రెండ్స్, చాలా బాగా కట్టారు. అండ్ ఇంకొక దేవుని చూసేద్దాం రండి. శ్రీరామ అవతారము, శ్రీరామ అవతారం అన్నమాట ఈ దేవుడు వచ్చేసి. వెళ్దాం రండి. ఇంకొకటి ఉంది. ఇక్కడైతే చాలా చల్లగాలి ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. ఇక్కడైతే వాటర్ ఫాల్స్ అయితే వస్తుంది చూడండి.
Fountain, water falls.
Chocolate And ఇది చూపించాం కదా.
కట్టేసుకోవాలమ్మా.
ఇక్కడైతే శ్రీ బలరామ అవతారం అన్నమాట ఈ దేవుడు వచ్చేసి. సో అండ్ అక్కడ గోపురం ఉంది, చూద్దాం రండి. సాధ్వి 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 నడు. అమ్మమ్మ దీనికి మూతలేసి నాకు పట్టించిన రాదు.